వాస్తవంగా కేటీఆర్ గారు ఆకాశంలో ఉండి ఆయనకు అర్థం కావట్లేదు, నేల మీద ఉండో కూడా అర్థం కావట్లేదు. త్రిశంకు సర్గంలో మతి భ్రమించి మాట్లాడుతున్నట్టుగా మాట్లాడుతున్నాడు. 10 సంవత్సరాలు మంత్రిగా పనిచేసిన వ్యక్తి, అట్లాగే telangana ఉద్యమంలో పాల్గొనని ప్రకటించుకున్న వ్యక్తి, మొత్తం రాజకీయాల్లో దిగజారిన భాష, లోఫర్ భాష మాట్లాడడం ఏ మేరకు సమంజసమని మీ ద్వారా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. రాజకీయాలు హుందాగా ఉండాలి, భాషా వినియోగం హుందాగా ఉండాలి. ఈరోజు కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, తారెడా నుంచి ఐజ్వాల్ వరకు ప్రజల కష్ట సుఖాలను ఎరిగి పాదయాత్ర చేసిన రాహుల్ గాంధీ గారిని ఉరిదీయడం మాట్లాడడం అనేది అంతకన్నా దుర్మార్గం మరే ఉండదు. revanth reddy గారిని పర్సనల్గా టార్గెట్ చేశారు. ఈరోజు ముఖ్యమంత్రి గారి పేరు ఉచ్చరించేందుకు కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సిద్ధంగా లేకుండా ఉండిపోయినారు. ఇది దిగజారిన రాజకీయాలకు నిదర్శనం. నిజంగా టీఆర్ఎస్ ఏలియాస్ బీఆర్ఎస్ రాజకీయాలను మానేసింది. ఈరోజు వాళ్ళ కమిషన్లు ఖతమైపోయినాయి, అధికారం ఖతమైపోయింది, దర్పం ఖతమైపోయింది, హంగులు ఖతమైపోయినాయి, ఆర్భాటాలు ఖతమైపోయినాయి. పాపం ఈరోజు వాళ్ళు ఫీల్డ్లో లేరు కాబట్టి ఆగాగంలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళ విమర్శలు ఏవైతున్నాయో అవి ప్రజాస్వామ్య విలువలకు కానీ, మానవ విలువలకు కానీ, భాష విలువలకు కానీ సరైనది కాదు. మిస్టర్ కేటీఆర్, నువ్వే కనుక అట్లాగా మాట్లాడితే మనకి హిందీలో సామెత ఉంటుంది, ఈటుక జవాబ్ పత్తర్ సే దియంగే అని. నువ్వు ఇటుకతో కొడితే మేము రాళ్ళతో కొట్టే ప్రయత్నం కూడా మేము చేస్తాం. అందుకోసం అట్లాంటి భాష ఉపయోగించకు, ఉపయోగిస్తే కాంగ్రెస్ పార్టీగా మేము ఉపేక్షించబోమని కేటీఆర్కి హెచ్చరిస్తున్నాం.
మన సభలో ఒక ఎమ్మెల్సీ కవిత ఉన్నారు, కన్నీళ్ళు ఏడ్చారు.
అంటే ఒక్క విషయం ఏంటంటే భావోద్వేగాలపై ఆధారపడి రాజకీయాలను నడపలేము మనం. ఎస్ సరే, కవిత బేసికల్గా ఆమె బీఆర్ఎస్ మీద, బీఆర్ఎస్ నాయకత్వం మీద అనేక ప్రశ్నలు సంధించింది. ఇదే ప్రశ్నల్ని ఒక 5 ఏళ్ల క్రితమో, 4 ఏళ్ల క్రితమో, 7 ఏళ్ల క్రితమో, 8 ఏళ్ల క్రితం ప్రస్తావిస్తే బహుశా ఆమె యొక్క ఖ్యాతి, క్రెడిట్ ఆకాశాన్ని అంటేది. మొత్తం రాజకీయ పదవులన్నింటినీ అనుభవించి, మొత్తం రాజకీయంగా నీ అంగులు ఆర్భాటాలన్నింటినీ నువ్వు ప్రదర్శించి, మొత్తం పార్టీ ఓడిపోయిన తర్వాత మాట్లాడడం వల్ల నీకున్న క్రెడిబిలిటీ పెద్దగా ప్రజల్లో ఉండదని మేము అనుకుంటున్నాం. సరే, కానీ ఒక విషయం మాత్రం మనం మాట్లాడాల్సి ఉంటుంది ఏంటంటే, కవిత ఏ ప్రశ్నలు అయితే బీఆర్ఎస్ నాయకత్వానికి సంధించిందో, ఏ విషయాలనైతే బీఆర్ఎస్ వివరణ ఇవ్వాలని కోరిందో అవి మాత్రం చర్చనీయాంశ అంశాలు ఖచ్చితంగా ప్రజల్లో చర్చకు వస్తాయి. బీఆర్ఎస్ నాయకత్వం వాటి సమాధానాలు ఇవ్వాలి. కాంగ్రెస్ పార్టీ పదే పదే చెప్పుకుంటూ వస్తూ ఉన్నది, బీఆర్ఎస్ అబద్ధాలు చెప్తున్నది, బీఆర్ఎస్ భ్రమలు పెట్టి ప్రజలను పరిపాలిస్తూ చెప్తున్నది. అవన్నీ కూడా నిజమైన విషయాన్ని కవితకు సంబంధించిన స్టేట్మెంట్ ఏదైతుందో అది మనకు నిర్ధారణ చేస్తుంది.
కవిత కొత్త పార్టీ ఎవరికి లాభం? కవిత కొత్త పార్టీ ఎవరికి లాభం?
కవిత కొత్త పార్టీ పెట్టిన తర్వాత దాని గురించి ఆలోచిద్దాం. ఎందుకోసం అంటే ఒక రాజకీయ పార్టీ పెట్టి నడిపించడం అంత ఈజీ విషయం కాదు. ఆమె 10 ఏళ్ళు అధికార పార్టీలో భాగస్వామి, ఈరోజు బయటకు వచ్చింది. రేపు ఆమె రాజకీయ సిద్ధాంతాన్ని ప్రకటించకుండా, ఆ రాజకీయ పార్టీ పునాదుల యొక్క సైద్ధాంతిక దృక్పథాన్ని ప్రజలకు చెప్పకుండా, ప్రజల్లో ఆకర్షించడం పూర్తి కాకుండా ఇప్పుడే ఆ పార్టీ మీద అభిప్రాయం పెట్టడం అనేది సరైనది కాదు. కాబట్టి వేచి చూడాలి, ఆ పార్టీ ప్రజలను ఏ మేరకు ప్రభావితం చేస్తున్న విషయాన్ని వేచి చూడాలి.
అంటే ఈ కవిత వెనకాల revanth reddy కవిత చేయిస్తున్నారని పార్టీ
మేము ఎప్పుడైనా ముంగటనే ఉంటాం తప్ప వెనుక ఉండే రాజకీయ పార్టీ కాదు మాది. revanth reddy గారు ముందరుండి పోరాడాడు కాబట్టి telangana ప్రజలు దీవించి ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చారు. కాబట్టి మాది ముందరుండే పార్టీ తప్ప వెనుకుండే పార్టీ కాదు. టీఆర్ఎస్లో ఉండే లోపాలను మేము ఎత్తి చూపాం. కవితకు సంబంధించిన ఆరోపణలు వచ్చినప్పుడు అవి కూడా మేము చెప్పాం. కవిత మీద లిక్కర్ కేసు పెట్టినప్పుడు కేంద్రంలో మేము అధికారం లేవు, రాష్ట్రంలో మేము అధికారం లేవు. కాబట్టి కవిత వెనుక ఉన్నాము అని చెప్పడం అనేది సరైనది కాదు. కవిత రేపు రాజకీయ విధానాలు ఏవైతున్నాయో ఆమె తీసుకున్న విధానాల పట్ల కాంగ్రెస్ పార్టీ వైఖరి, ఆ పట్ల మేమేం తీసుకున్నది మా పిసిసి ప్రెసిడెంట్ గారు నిర్ణయిస్తారు.
యూనివర్సిటీ భూములు revanth reddy కబ్జాకు చేస్తున్నారు. కేటీఆర్ నేను.
ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పడం ద్వారా నిజంగా మారుతుందనే ఒక గోబెల్స్ ప్రచారానికి కేసీఆర్ వారసుడు, కేటీఆర్ వారసుడు. మేము యూనివర్సిటీల అభివృద్ధి కోసం మాత్రమే మేము కట్టుబడి ఉన్నాం. యూనివర్సిటీకి ఏ భూములైతే కేటాయించారో వాటి వినియోగంపై పరిపాలనాపరమైన వివరణ తీసుకున్నంత మాత్రాన ఆ యూనివర్సిటీ భూములను తీసుకున్నట్టు కాదు. అబద్ధాలు ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీ బద్నాం చేస్తారు. ఈరోజు అసలు యూనివర్సిటీ భూముల మీద మాట్లాడిన పార్టీ ఏదైతుందో అది టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్. ఉస్మానియా యూనివర్సిటీ భూములను మేము అమ్ముతాం, కొంటామని ప్రకటన చేసిందే కేసీఆర్. ఎప్పుడైనా మేము ఏ యూనివర్సిటీ భూములైనా రక్షిస్తాం, అభివృద్ధికి సహకరిస్తాం తప్ప మేము భూములను రియల్ ఎస్టేట్ వైపు మళ్లించే ప్రయత్నాన్ని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ చేయదు. వాళ్ళు ఒక అబద్ధాన్ని ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మను అంటే మౌలానా అబుల్ కలాం ఆజాద్ యూనివర్సిటీకి పోయి విద్యార్థులు అడిగితే కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ విలువల పట్ల, మానవ హక్కుల పట్ల, మైనారిటీ హక్కుల పట్ల ఎంత కట్టుబడి ఉందన్న విషయాన్ని స్పష్టంగా ప్రకటిస్తారు.
Subscribe us and press the bell icon for more interesting updates.